హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? ఇక ఈరోజు అయితే అమ్మమ్మకి ఆరోగ్యం బాగాలేదు కదా, గత రెండు రోజుల నుండి అయితే వంట అయితే ఏం చేసుకోవద్దన్న నేనే వంట అయితే ఇస్తున్నా. ఈరోజు అయితే తాత లివర్ ఫ్రై చేయమని అడిగిండు. ఈరోజు సండే కదా, ఎక్కువ తాతయ్యకి లివర్ ఫ్రై అంటేనే ఇష్టం చికెన్ కంటే అని ఇగో చికెన్ లివర్ ఫ్రై అయితే తాతయ్య కోసం చేసిన. ఇగో చారు కూడా చేసిన, చారు లివర్ ఫ్రై అన్నం అయితే తీసుకొని వచ్చిన. నా సొంత అమ్మమ్మ తాత దగ్గర కూడా నేను ఇంత ప్రేమ చూడలే, కానీ ఈ అమ్మమ్మ తాత వాళ్ళైతే నాతోని చాలా బాగుంటారు. పెద్దవాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళనైతే మంచిగా చూసుకోండి. నేనైతే మా తాత మా అమ్మమ్మతోనైతే మస్తు ఫ్రీ ఉంటా అసలు, నాకు వాళ్ళంటే చాలా ఇష్టం. తాతయ్య చూసిరా ఎట్లా నవ్వుతుండో, నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. టైం ఉన్నప్పుడల్లా నేనైతే వచ్చి తాతయ్య దగ్గర కూర్చుంటా. అమ్మమ్మ తాత అంటే ఎవరని అడుగుతున్నారు, మా మామయ్య వాళ్ళ మమ్మీ డాడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.